ఒక అడవిలో చిట్టి, పొట్టి అనే రెండు మేకలు ఆహారం వెతుక్కుంటూ ఒక కొండ దగ్గరికి చేరాయి.
చిట్టి, నీకు అటుపక్క ఏమైనా ఆహారం కనిపించిందా?
లేదు పొట్టి, ఇక్కడ కూడా ఏ ఆహారం దొరకట్లేదు.
చిట్టి, నాకు బాగా ఆకలేస్తుంది. చుట్టుపక్కలంతా వెతికాము, అయినా ఎక్కడా గడ్డి పరక కూడా కనిపించటం లేదు.
పొట్టి, అక్కడ చూడు, ఆ కొండ మీద కాస్త గడ్డి కనిపిస్తుంది. పద వెళ్ళి తిందాం.
అమ్మో, ఆ కొండపైకా? అంత పైకి ఎక్కడం నా వల్ల కాదు. నాకు కొండలు ఎక్కడం అంటే చాలా భయం. జారి పడిపోతే అమ్మో, నా వల్ల కాదు. ఇక్కడే ఏదో ఒకటి వెతుక్కొని తింటాలి. వెళ్తానంటే నువ్వెళ్ళు, నేను రాను.
పొట్టి భయంతో కిందనే ఉండిపోయింది. చిట్టి మాత్రం ధైర్యంగా కొండపైకి ఎక్కే ప్రయత్నం చేసింది. అప్పుడప్పుడు జారి పడుతున్నా కూడా ధైర్యంగా ముందడుగేసింది. కొండపైకి ఎక్కి కడుపు నిండా ఆహారం తిని తన నేస్తం కోసం కూడా కాస్త గడ్డి పట్టుకొచ్చింది. కిందకు వచ్చిన చిట్టికి పొట్టి కనిపించలేదు.
పొట్టి, పొట్టి,
పొట్టి ఆహారం కోసం వెతికి వెతికి ఓ చోట కూలబడిపోయింది. కాసేపటికి ఓ రాతిబండ పక్కన దీనంగా కూర్చొని కనిపించింది.
అమ్మయ్యా, ఇక్కడున్నావా? నీకోసం గడ్డి తీసుకొచ్చాను, ఇదిగో తిను.
చిట్టి తెచ్చిన గడ్డిని తిన్న తర్వాత కాసేపటికి లేచి నిలబడింది.
మిత్రమా, నువ్వు ఈ కొండని చూసి భయపడి పైకి రాలేదు. అసలు ప్రయత్నమే చేయకుండా కిందే ఆగిపోయావు. అది నీకు ఎంత నష్టం చేసిందో చూడు. అక్కడి వరకు వచ్చి ఉంటే నీకు కావలసినంత ఆహారం దొరికేది. కానీ ఇప్పుడు చూడు, నేను తీసుకొచ్చిన ఈ కొద్ది గడ్డి పరకలతోటే సరిపెట్టుకోవాల్సి వచ్చింది నువ్వు. మనం వెళ్ళే మార్గంలో అడ్డులు ఆటంకాలు ఉంటాయి. అలా అని భయపడి ఉండిపోతే మనకి కావలసిన ఆహారాన్ని పొందలేము. నువ్వు ముందు భయం వదిలేయ్. భయం వదిలేస్తే సగం గెలిచినట్లే.
అవును మిత్రమా, నిజమే. ఇప్పటి నుంచి నువ్వు చెప్పినట్లే నడుచుకుంటాను.
కథ కంచికి మనమింటికి.